సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా. గురుకులముల విద్యలన్నీ సవర్ణులకురా, బహుజనులకు వేద విద్య నేరమాయరా, బహుజనులకు వేద విద్య నేరమాయరా, బహుజనులకు వేద విద్య నేరమాయరా. కార్పొరేట్ చదువులు కలవారి పాలురా, నిరుపేదల శూద్రులైన కలియుగమ్మురా, నిరుపేదమురా. చలో చలో ఒకే బడి ఒకే చదువురా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా. చెమట చుక్క వెలిగించిన జ్ఞాన జ్యోతిరా, నాగరికత శాస్త్ర నిధుల తరగని గనిరా, నాగరికత శాస్త్ర నిధుల తరగని గనిరా, నాగరికత శాస్త్ర నిధుల తరగని గనిరా. సామాజిక చరిత పైన నిదే నిషేధాలురా, కాషాయము జ్యోతిషము చదువులాయరా, కాషాయము జ్యోతిషము చదువులాయరా, కాషాయము జ్యోతిషము చదువులాయరా. చలో చలో ఒకే బడి ఒకే చదువురా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత మమత వెళ్ళి విరిసే విద్య. వీధి బడుల మింగే ప్రైవేటు విద్యరా, ఇరుకు గదిలో పుస్తకాల భారమాయరా, ఇరుకు గదిలో పుస్తకాల భారమాయరా, ఇరుకు గదిలో పుస్తకాల భారమాయరా. ఏలేటోళ్ళ కార్పొరేటు బడులు వాళ్ళురా, విదేశీ విద్యాలయాల పిలిచేటోళ్ళురా, విదేశీ విద్యాలయాల పిలిచేటోళ్ళురా, విదేశీ విద్యాలయాల పిలిచేటోళ్ళురా. చలో చలో ఒకే బడి ఒకే చదువురా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడుగరా, సమత మమత
వెళ్ళి విరిసే విద్య నడగరా, మమత వెళ్ళి విరిసే విద్య నడగరా.
సమత కలిములేపులెడబాసే దారి ఏదిరా, విద్యా హక్కు చట్టమెవరి చుట్టమాయరా, విద్యా హక్కు చట్టమెవరి చుట్టమాయరా, విద్యా హక్కు చట్టమెవరి చుట్టమాయరా. వ్యాపారుల నాపలేని ఉచిత విద్యరా, అంగడి సరుకులు చేసిన దొంగలెవరురా, అంగడి సరుకులు చేసిన దొంగలెవరురా, అంగడి సరుకులు చేసిన దొంగలెవరురా. చలో చలో ఒకే బడి ఒకే చదువురా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా, సమత మమత వెళ్ళి విరిసే విద్య నడగరా.
సమత మమత వెళ్ళి విరిస విద్య నడగరా. ప్రతి ఆవాసములో ప్రభుత్వ బడి, ప్రతి ఆవాసములో ప్రభుత్వ బడి, ప్రతి ఆవాసములో ప్రభుత్వ బడి, ప్రభుత్వ బడిని, ప్రభుత్వ బడిని, ప్రభుత్వ బడిని.
మూసివేసిన ప్రభుత్వ పాఠశాలలు వెంటనే, మూసివేసిన ప్రభుత్వ పాఠశాలలు వెంటనే రక్షించుకుందాం ప్రభుత్వ పాఠశాలలను, రక్షించుకుందాం ప్రభుత్వ పాఠశాలలను, కల్పించాలి మౌలిక వసతులు వెంటనే, కల్పించాలి మౌలిక వసతులు వెంటనే.
తెరిపించాలి, తెరిపించాలి. రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం. కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. మూతబడిన పాఠశాలలను వెంటనే, మూతబడిన పాఠశాలలను వెంటనే, బద్యతండ పాఠశాలను వెంటనే, బద్యతండ పాఠశాలను వెంటనే. ప్రతి పేదలకు విద్యను అందించాల్సిన బాధ్యత, పేదలకు విద్యను అందించాల్సిన బాధ్యత. బద్యతండ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఈ ఊరిలో ఒకరోజు ఇద్దరు ఉపాధ్యాయులతో బడి ఉండేది. ఆ బడి ఇవాళ లేకుండా పోయింది. ఆ బడి లేకుండా పోవడం వల్ల మీ ఊరి పిల్లలు కూడా పక్క బడికి పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. పక్క ఊరికి పోవాలంటే ఈ పిల్లలు నడిచిపోవాలి, ఈ పిల్లల్ని ఎవరైనా తోలి రావాలి. అలా కాకుండా ఈ ఊరిలోనే బడి ఉంటే మీ పిల్లలందరూ ఇక్కడనే చదువుకుంటారు, ఆ పిల్లలకు మంచి విద్య అందుతుంది. లేకపోతే ఒకరోజు పోతారు, ఒకరోజు ఇంటికాడు ఉంటారు, ఒకరోజు ఆడిపోతారు, ఒకరోజు ఈడ ఉంటారు. కాబట్టి ఈరోజు సూర్యాపేట సామాజిక అధ్యయన వేదిక మీ దగ్గరికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, ఈ ఊరిలో బడి తెరవాలి. ఈ ఊరిలో బడి తెరవాలి అంటే ఎవరు కోరాలి? మేమెవరూ వచ్చి అడిగితే బడి వస్తుందా? రాదు, మీరు అడగాలి. కాబట్టి అట్టి విషయాలను ఈ వేదిక నుంచి మా ఈ వేదికకు పెద్ద sir Bhadraiah sir, sir retired M R O గారు, ఇప్పుడు కోర్టులో అడ్వకేట్ గా కూడా పనిచేస్తారు. వారి అమూల్యమైన సమయాన్ని వదిలిపెట్టి ఇలాంటి పాఠశాలలు జిల్లాలో అనేకం ఉన్నాయి, వాటన్నింటినీ తెరవాలి అని చెప్పినటువంటి ఆలోచనతోటి మమ్మల్ని అందరినీ తీసుకొని సార్ ఈ ఊరికి రావడం జరిగింది. వీళ్ళందరినీ ఒకసారి పరిచయం చేస్తా. పరిచయం చేసిన తర్వాత సారు మాట్లాడతాడు, మేం మాట్లాడతాము, అసలు బడి ఎందుకు బంద్ అయింది అనేటువంటి వివరాలు మాకు మీరు చెప్పాలి. బడి కావాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా అనేటువంటి వివరాలు కూడా చెప్పాలి. మీరు చెప్పిన విషయాలను మేము మండలంలో ఉండేటువంటి పెద్ద సార్లకు, జిల్లాలో ఉండేటువంటి కలెక్టర్ గారికి విన్నవించి ఈ బడిని ఓపెన్ చేయాలనేటువంటిది ప్రధాన ఉద్దేశంతో వచ్చినాము. కాబట్టి మీరందరూ సార్ భద్రయ్య సారు, రిటైర్డ్ ఎంఆర్ఓ అని ఇప్పుడు చెప్పిన సారు నకరికంటి వెంకన్న సారు ఉపాధ్యాయులే. నాగేందర్ నాయక్ గారు మీ గిరిజనుల హక్కుల గురించి పు- కొట్లాడేటువంటి జిల్లాలో పెద్ద ఆయన. ఇప్పుడు ఈ వెంకన్న సార్ అయితే మాకు నిత్యం మండలంలో మద్రాల్లో పనిచేస్తాడు. మద్రాల హెడ్ మాస్టర్ గా కూడా సారు పనిచేస్తున్నాడు. సారు చామకూరి నరసయ్య గారు చేయలేపున.
అందరికి నమస్కారం.